దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దైవ వర్తమానాన్ని మనము విశ్లేషణ చేసుకుందాం, పరిశీలించుకుందాం. దేవుని యొక్క వర్తమానము విన్నవారిని, ఆయన మాటలను గైకొన్న వారిని సర్వాధికారి తండ్రి సదా దీవించునుగాక. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే నేటి వాక్య అంశము పరిపూర్ణమైన విశ్వాసము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. లోకంలో ప్రతి వారికి కూడా, అనగా క్రైస్తవ బిడ్డలందరికీ విశ్వాసం ఉంటుందండి. కానీ యేసుక్రీస్తు ఏ విశ్వాసానికి సమాధానం ఇస్తాడు అంటే పరిపూర్ణమైన విశ్వాసానికి మాత్రమే సమాధానం ఇస్తాడు, వారికే కార్యాలు చేస్తాడు అని ఈ లేఖనం ద్వారా ఈరోజు మనము కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాక్యంలోకి వెళ్ళే ముందు ఆ తండ్రిని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు నాయన. ఈ యొక్క సమయము గడియ నాకు దయచేసినందుకు స్తోత్రములు. ఈ నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకును విన్న నీ బిడ్డలకును ఆత్మ సహాయం చేసి నా ప్రభ, అసలైన విశ్వాసం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మేము తెలుసుకునేలాగును, నా ప్రభ నీ బిడ్డలుగా మేము జీవించలాగును నీ కృప చూపించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే చెప్పుకున్నట్లుగా పరిపూర్ణమైన విశ్వాసం మాత్రమే పరమ తండ్రి దగ్గరికి చేరుస్తుంది. ఇది క్రైస్తవ బిడ్డలుగా, క్రైస్తవ భక్తులుగా, క్రైస్తవ సేవకులుగా మనమందరం కూడా అంగీకరించవలసిన విషయము. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక ఈరోజు వాక్య సందేశంలోకి వెళితే ఒక స్త్రీ ఇంచుమించుగా 18 సంవత్సరాల నుంచి దయ్యము పట్టుకొని బలహీనపడి ఎంతో అనారోగ్యానికి గురయ్యి మానసిక ఒత్తిడితో ఆమెను చూస్తున్న వారికి భయంకరమైన భయాన్ని కలిగించే విధంగాను నడుము వంగిపోయి జీవిస్తున్న ఒక స్త్రీని ఇక్కడ మనము ఈరోజు వాక్యం ద్వారా నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక.
ఎవరి స్త్రీ, ఏంటి ఆ యొక్క ఆమె చరిత్రని మనం చూసినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయంలో 10వ వచనం నుంచి ఇంచుమించుగా 13వ వచనం వరకు ఆ లేఖనాలను పరిశీలన చేసినట్లయితే అక్కడ ఇలాగ రాయబడి ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంచుమించుగా ఒక స్త్రీకి దయ్యము పట్టి 18 సంవత్సరాలుగా ఆమె నడుము వంగిపోయి బలహీనపడి జీవిస్తుంది. అయితే ఒక మంచి గడియ ఆమె జీవితంలోకి ప్రవేశించింది. మంచి సమయము ఆమెను వెంటాడింది. ఒక అదృష్టము ఆమె వెనకాల వచ్చింది. ప్రియ సహోదరులారా, సర్వసాధారణంగా చూస్తే ఒక దయ్యము పట్టిన పిల్లలను మనం చూస్తూ ఉంటాం, పెద్దవారు కానీ పిల్లలు కానీ. జస్ట్ 5 minutes, 5 నిమిషాలు ఆ యొక్క ప్రేతాత్మ వారి మీద ఉన్నప్పుడు ఆమెలోంచి విడుదల చేయడానికి మనం ఎంతగానో ప్రార్థిస్తాం. ఆ 5 నిమిషాలు లేక ఒక 10 నిమిషాలు ఆమె మన వశంలో ఉండదు, మన జ్ఞాపకంలో ఉండదు, మన చేతిలో ఉండదు. అలాంటిది ఇంచుమించుగా 18 సంవత్సరాలుగా ఆమె బలహీనపడిందంటే ఏమిటి? ఎందుకంటే ఇక్కడ ఒక సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఏంటా సత్యము అంటే, క్రీస్తు వారు సువార్త చేసే దినాలలో చాలా అద్భుత కార్యాలు చేశారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రము తండ్రి యొక్క నామాన్ని ఘనపరచడానికి, తండ్రి యొక్క నామాన్ని హెచ్చించడానికి, ఆయన సువార్త ఈ భూమి మీద చాటించడానికి కొన్ని కార్యాలు సంవత్సరాలు పడింది. దేవుడి స్తోత్రం కలుగును గాక. కొన్ని సందర్భాలు జరగడానికి సంవత్సరాలు పడింది. ఎందుకు ఇలా జరిగింది అని చూస్తే ఇక్కడ 18 సంవత్సరాల స్త్రీని చూస్తున్నాము, 12 సంవత్సరాల స్త్రీని చూస్తున్నాము, రక్తస్రావంతో బాధపడిన వారిని. అలాగే 38 సంవత్సరాలుగా పడి ఉన్న రోగిని కూడా మనం చూస్తున్నాము. ఇది ఎవరు చేయవలసిన పని అంటే పరమ వైద్యుడైన క్రీస్తు చేయవలసింది ఉండగనకే అక్కడ వారు అన్నన్ని సంవత్సరాలు ఉన్నారు. అంతేకాక 2000 దెయ్యాలు పట్టుకున్న ఒక యవ్వనుని కూడా మనం చూస్తూ ఉంటాం.
ఇవి అన్నీ ఎందుకు ఇలా జరిగిందంటే కేవలం దేవుని యొక్క నామాన్ని, అంటే పరమ తండ్రి నామాన్ని కనపరచడానికి మాత్రమే ఆయన ఏర్పాటు చేసిన వారి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటంటే, 18 సంవత్సరాలుగా దయ్యం పట్టి నడువు వంగిపోయిన స్త్రీకి ఒక్క క్షణంలో స్వస్థత కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు కలిగింది అంటే ఆమె మీద క్రీస్తు దయ చూపించాడు, ఆమెను కనికరించాడు, ఆమెకున్న బలహీనతలోంచి విడుదల చేయాలన్న ఒక నిశ్చయమైతే ఆయన నిర్ణయించుకున్నాడు. కారణం ఏమిటి? ఆమె విశ్వాసము. 18 సంవత్సరాలుగా ఎదురు చూసిన ఒక మంచి కార్యం కోసం. ఓ క్రైస్తవుడా, ఓ సహోదరి సహోదరుడా, నీకు కలిగిన కష్టము, నీకు కలిగిన కష్టము, నీకు కలిగిన కష్టము, నీకు వచ్చిన ఇబ్బంది ఇరుకుల్లో ఎంతకాలం నువ్వు ఆయన కోసం విశ్వాసంతో ఉన్నావు? అందుకంటున్నాడు, విశ్వసించిన వారిని నేను ఏమాత్రం కూడా త్రోసివేయను, కడ వరకు ఉన్నవారిని నేను హెచ్చిస్తాను అని లేఖనం బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, అంత సహవాసం కానీ అంత ఆలస్యంగా క్రీస్తు యొక్క నామాన్ని లేక క్రీస్తు యొక్క అదృష్టాన్ని, మనకిచ్చే అదృష్టాన్ని పొందుకోవాలని ఆలోచన ఈరోజు మానవంలో లేదు. ప్రార్థించావా కార్యం జరిగిపోవాలి, ప్రార్థించిన వెంటనే కార్యం జరిగిపోవాలి. అది ఒక రోజులోనో రెండు రోజుల్లోనో. కానీ ఈమె ఇంచుమించుగా నడువు వంగిపోయి బలహీనరాలై దయ్యము పట్టుకున్న ఆ స్త్రీ 18 సంవత్సరాలుగా జీవించిందంటే, దేవుడు ఆమెను అలా నిలబెట్టాడంటే లోకానికి ఆయన యొక్క శక్తిని చూపించడం కోసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక గుడ్డివాడికి క్రీస్తు కళ్ళు ఇచ్చిన తర్వాత శిష్యులు అడుగుతారు, అయ్యా బోధకుడా, వీడు పుట్టుక నుంచే గుడ్డివాడా, లేకుంటే వీడికి కళ్ళు మధ్యలో పోయాయా అని అడిగి, వీడికి ఇలా జరగడానికి గల కారణం వీడు చేసిన పాపమా లేక వారి తల్లిదండ్రులు చేసిన పాపమా అని మత్తయి సువార్తలో శిష్యులు క్రీస్తుని అడిగినట్టుగా లేఖనం ఉంది. అప్పుడు క్రీస్తు ఏమంటాడంటే, వారి తల్లిదండ్రులు చేసిన పాపము కాదు, వీడు చేసిన పాపం అంతకంటే కాదు, కానీ నా తండ్రి యొక్క నామాన్ని కనపరచడానికి నా తండ్రి ఇట్టి రీతిగా వాడిని బ్రతికించాడు అని వాడు బ్రతికిన ఆ కొన్ని సంవత్సరాల వరకు ప్రభు వాడి దగ్గరికి రాలేదు సరికదా, వచ్చాక వాడికి స్వస్థ కలిగించాడు. కారణం ఏంటంటే, అలాగే సహోదరులారా, మన అందరి జీవితాల్లో కూడా సమస్యలు, బాధలు, వేదనలు, శోధనలు, రోగాలు, అప్పులు ఇవన్నీ కల్పించింది ఎవరు? తండ్రే. బాధలు పుట్టించింది ఎవరు? తండ్రే. మళ్ళీ వాటి నుంచి విడుదల చేసింది ఎవరు? తండ్రే. కారణం ఏమిటంటే మన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. కానీ ఇప్పుడున్న ఈ తరంలో మనము అంతవరకు మనం వేచి ఉండలేకపోతున్నాం, నిరీక్షణ కలిగి ఉండలేకపోతున్నాం. కారణం ఏమిటంటే మన సమస్యలు అలాంటివి అని ఆనాడు సంవత్సరాలు సంవత్సరాలు గడిచినా వారికి నిరీక్షణ లేని కాలంలో క్రీస్తు వచ్చి వారిని ఏం చేశారు? విడుదల చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు విడుదల చేశారంటే వారిలో ఇప్పుడు మనం చెప్పుకున్న వారిలో ఇంకా చాలామంది ఉన్నారు కదా, మనకు తెలుసు. వీరందరిలో కూడా క్రీస్తు కనిపించింది ఏంటంటే పరిపూర్ణమైన విశ్వాసము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కూడా అక్కడ ఒక శతాధిపతి వచ్చి అంటాడు, అయ్యా నా దాసుడు పక్షవాతంతో పడి ఉన్నాడు గనక వారి పట్ల మీరు కనికరం చూపించండి అని వేడుకున్నప్పుడు అంటాడు, రా ఇంటికి రా, మనం వెళ్దామంటే ఆ శతాధిపతి ఏమన్నాడండి, మీరు రావక్కర్లేదు తండ్రి, ఇక్కడి నుంచి ఒక మాట సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు క్రీస్తు ఏమన్నాడండి చివరి మాటలు అంటారు కదా, అతనికి కలిగిన విశ్వాసాన్ని బట్టి అంటాడు, ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఇంతటి విశ్వాసాన్ని నేను చూడలేదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏంటి, ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఇంతటి విశ్వాసం నేను చూడలేదు అన్నాడంటే ఏనాటి ఇశ్రాయేలు ప్రజలు, ఏనాటి క్రీస్తు అంటే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమైంది ఏంటి? ఆయనే ఈయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేల్లో కూడా నేను ఇలాంటి విశ్వాసం చూడలేదయ్యా అని శతాధిపతి కోరుకున్న విధంగా రేపు ఈ దినానికి నీ దాసుడు స్వస్థపడతాడు అని చెప్పాడు ఒక మాట. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే పరిపూర్ణమైన విశ్వాసాన్ని చూశాడు క్రీస్తు ఈ శతాధిపతిలో. పరిపూర్ణమైన విశ్వాసాన్ని చూశాడు వంగిపోయిన ఆ దెయ్యం పట్టిన ఆ నడుము వంగిపోయిన స్త్రీలు. పరిపూర్ణమైన విశ్వాసం చూశాడు 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీలు. పరిపూర్ణమైన విశ్వాసం చూశాడు కొన్ని సంవత్సరాలుగా ఆ గుడ్డివాడైన వాడిలో. పరిపూర్ణమైన విశ్వాసం చూశాడు బేతెస్ద కోనేరు దగ్గర పడి ఉన్న 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఆ యొక్క వ్యక్తి. ప్రియ సహోదరులారా, వీళ్ళు ఎవరిలో కూడా నిరాశ కలగలేదండి. ఈరోజు మనలో నిరాశ కలుగుతుంది. మనం అంటాం, ప్రభా విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం కదయ్యా, మాకెందుకు ఈ కష్టం, ఎందుకు ఈ కన్నీళ్ళు, ఎందుకు ఈ బాధలు అని మనం అడుగుతూ ఉంటాం కొంతకాలానికే. అది నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నీ యొక్క విశ్వాసం పరిపూర్ణత కానిదే నా ఆశీర్వాదము, నా సమాధానము, నా శాంతి, నా దయ, నా కృప నీ వద్దకు పంపబడదు అని చెప్పాడు. అవునా కదా? ఒక ఇందులోనే కాదు, బాప్తీసం తీసుకున్నాం కదా మేము, ప్రభు మాకు ఎందుకు కార్యాలు చేయడు అనుకునేటప్పుడు కూడా ఇదే సమాధానం చెప్పాడని క్రీస్తు. ఎక్కడ చెప్పాడు ఆ మాట? మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో చెప్పిన మాట ఏంటి? ఏం చెప్పాడు అక్కడ? నమ్మి బాప్తీసం పుచ్చుకున్నవాడు మాత్రమే రక్షించగలుగుతాడు అన్నాడు. అక్కడ బాప్తీసం తీసుకున్నంత మాత్రం అయిపోయిందా? అక్కడ ఏం కావాలండి? కష్టమైనా, నష్టమైనా, వేదైనా, బాధ అయినా, సంతోషమైనా, ఇంకోటైనా, వేరైనా, ఏదైనా సరే ప్రభువు నన్ను రక్షిస్తాడు అని పరిపూర్ణంగా నమ్మి బాప్తీసం తీసుకున్న వారిని ఏం చేస్తానంటే అక్కడ రక్షిస్తానన్నాడు. అక్కడ కూడా ఇదే చాయిస్ ఇచ్చాడు, ఇదే అవకాశం ఇచ్చాడు. అక్కడ ఏం మాట మార్చలేదు. అలాగే ఈరోజు పరిపూర్ణమైన విశ్వాసంతో ఉందాం మనం అందరం కూడా. మనకి కష్టాలు కలుగుతున్నాయి, నష్టాలు కలుగుతున్నాయి, కుటుంబ సమస్యలు, వ్యాధులు, శోధనలు, రోగాలు, అపనిందలు, అగౌరవము, బలహీనతలు, ఆర్థిక స్థితులు ఎన్నో ఎన్నో మన జీవితంలో రుచి చూస్తున్నాం ఈరోజు. ప్రియ సహోదరులారా, ఏం భయపడక్కర్లేదు. ఏదో ఒక రోజు ఆయన కనికరము ఇదిగో ఈ వ్యక్తుల మీద చూపించినట్లుగా మన మీద కూడా చూపిస్తాడు. 2000 దెయ్యాలు పట్టిన యువకుడు ఎంతకాలం నుంచి అక్కడ ఉన్నాడో తెలియదు, కానీ ఆ వ్యక్తి మీద కనికర పడ్డాడు క్రీస్తు. ఇక్కడ 18 సంవత్సరాలుగా దెయ్యం పట్టిన స్త్రీ దగ్గరికి వచ్చి అన్నాడు, ఆయనే పిలిచాడు స్వయంగా, నా కుమార్తె ఇలా రా అన్నాడు. ఎవరికి లొంగలేని ఆ స్త్రీ, ఎవరి మాట వినిపించుకోలేని ఆ స్త్రీ, ఎవరి మాట వినిపించకుండా జీవిస్తూ ఎవరి దగ్గరికి వెళ్ళలేని ఆ స్త్రీ క్రీస్తు మాటకు లోబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం లోబడుతున్నాము ఆయన మాటకు. మనకు ఆరోగ్యం ఇచ్చాడు, చక్కగా అన్నీ ఇచ్చాడు ప్రభు. నీవు లోబడుతున్నావా? ఆయన మాట వినగలుగుతున్నావా?
దెయ్యాలు పట్టిన వాళ్ళు ఎలాగుంటారండి? మనకలాగా చక్కగా తిరుగుతారా? మతి స్థిమితం లేకుండా ఉంటారు వాళ్ళు కదా. ఒక రకంగా ఒక మైకంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటారు, వారు ఒక వేరొక లోకంలో ఉంటారు వాళ్ళు. అలాంటిది ఆ స్త్రీకి ప్రభువు పిలిచిన పిలుపు ఎలా వినపడింది? ఎలా వినపడింది? ఎప్పుడైతే అమ్మా రా అని పిలిచాడో, ఎప్పుడైతే పిలిచాడో ఆ పిలుపులో ఏం కలిగిందండి ఆమెకి? స్వస్థత కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమెకున్న బలహీనత అంతా కూడా పోయి ఈ మాట ఆమెకు వినిపించింది. అప్పుడు వెంటనే ఆయన ఏం చేశాడు? ఆమెను ముట్టాడు, అంతే. ఆమెను ముట్టాడు, ఆమె మీద చేతులుంచాడు, ప్రార్థన చేయలేదు, ఆమె మీద చేతులుంచాడు. ఎప్పుడైతే క్రీస్తు చెయ్య ఆమెకు తాకిందో, పరిశుద్ధుడైన క్రీస్తు ఎప్పుడైతే ఆమెను తాకాడో, సమస్త పాపాలన్నీ కూడా ఏమైపోయింది? నెట్ట నిలువుగా నిలబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం కూడా కుటుంబ సమస్యల్లో, బాధల్లో, వేదల్లో వంగిపోతున్నాం, నలిగిపోతున్నాం, ఎన్నెన్నెన్నెన్నో బాధలు పడుతున్నాం. నిజం చెప్పాలంటే ఇప్పుడున్న వారిలో ఎవరికి కూడా పరిపూర్ణమైన ఆరోగ్యము లేదు. ఏంటి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అధికారం ఉంది, అయినా పరిపూర్ణమైన ఆరోగ్యం లేదు. పరిపూర్ణమైన ఇవేమి కూడా అందుకోలేకపోతున్నాడు మానవుడు, అనుభవించలేకపోతున్నాడు. కానీ ఈ స్త్రీ ఎప్పుడైతే పిలిచి అమ్మా ఇలా రా అని ఆమె మీద చేతులు ఉంచాడో, ఆమెలో ప్రతి బలహీనత ఏమైందండి? పటాపంచలైపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పటాపంచలైపోయింది అంతే, చెల్లా చెదరైపోయింది, చీకటి దూరంగా పారిపోయింది, వెలుగు శీఘ్రంగా ఆమెలోకి వచ్చేసింది. చీకటి దూరంగా పారిపోయింది, వెలుగు శీఘ్రంగా అంటే త్వరగా, చాలా తొందరగా ఆమెలోకి వచ్చేసింది. ఈరోజు మనకి కూడా ఇస్తారు ప్రభు విశ్వసిస్తే. మనలో ఉన్న చీకటి, భయము, ఆందోళన, అనారోగ్యం ఏదైతే ఉందో ఆయన చేయి పడితే, లేక ఆయన మాట సెలవిస్తే అన్నీ కూడా దూరం అయిపోతాయి. దేవునికి మహిమ కలుగును కాక, హల్లెలూయా. అన్నీ దూరం అయిపోతాయండి. కానీ నమ్మడమే మనకి కష్టంగా ఉంది ఈ రోజుల్లో. నా మట్టుకు నేనే, మీ మట్టుకు మీరే, నీ మట్టుకు నీవే, ఎవరికి వారే నమ్మడం కష్టమైపోతుంది. కానీ నమ్మకంతో ఉండి ఓపికతో ఎదురు చూస్తే ఏదో ఒక రోజు నిన్ను కూడా నా కుమారుడా అని పిలుస్తాడు.
పిలిచి ఆయన వాక్కు ద్వారా మనకి, మనం ఎందులోనైతే సమస్యలు ఉన్నామో ఆ సమస్య నుంచి కాక మనకున్న ప్రతి బలహీనత నుంచి ఆయన విడుదల చేస్తారు అని నేను ఈ వాక్కు ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అందుకే అంటున్నాను, పరిపూర్ణమైన విశ్వాసము, పరిపూర్ణమైన విశ్వాసము మనల్ని ఏం చేస్తుందంటే సంతోషముగా సంతోషపరుస్తుంది. దేవుడికి మహిమ కలుగుగాక, దేవుడికి మహిమ కలుగుగాక. ఆమేన్. క్రీస్తు ఒకరిని ఒకలాగా, ఒకరిని ఒకలాగా వ్యత్యాస భేదంతో చూసేవాడు కాదు. వ్యత్యాస భేదంతో చూసేవాడు కాదు. పరిపూర్ణమైన భక్తితో, పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన తట్టు మనం నిరీక్షించగలిగితే ఎలాంటి సమస్యలకైనా, మనకే కాదండి, నమ్మిన వారు ప్రతి ఒక్కరికి కూడా, వారు ఎవరైనా సరే, ఏ వ్యక్తులైనా సరే నమ్మితే వారికి తండ్రి కార్యం చేస్తాడని నేను తెలియజేస్తున్నాను. ఈ వంగిపోయిన స్త్రీ దగ్గరికి వచ్చి ఎప్పుడైతే ఆ నడుము మీద చేతులుంచాడో నిటారుగా నిలబడి దేవుని మహిమపరిచింది. దేవుడికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. క్రీస్తులో ఉన్న శక్తి, క్రీస్తులో ఉన్న అధికారం, క్రీస్తులో ఉన్న ఆ యొక్క దీనత్వము ఎంతో అన్నది మనకు అందరికీ తెలుసు. ఆ రోజుల్లో నిరీక్షణ లేని కాలంలో ప్రతిఫలం పొందుకొని ఈ లేఖనాల్లో వారు లిఖించబడ్డారంటే ఈరోజు నీ యొక్క విశ్వాసం ఎలా ఉంది? తాత్కాలికంగా ఉందా, శాశ్వతంగా ఉందా? ఒకసారి ఆలోచించుకో ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా. అందుకే ప్రభు చాలాసార్లు చెప్పిన మాట, నేను కాదమ్మా, నీ విశ్వాసమే నిన్ను కాపాడింది. నేను కాదు బాబు, నీ విశ్వాసమే నిన్ను విడుదల చేస్తుంది అన్న వాక్యాలు మనం చూసుకుంటున్నాం. ఈరోజు బైబిల్ మనకు నేర్పించింది అదే. నీ నమ్మకమే నిన్ను నిలబెడుతుందండి. నమ్మకము అన్న మాట మనం చూసుకుంటే వేలాది మాటలు మనము చెప్పుకోవచ్చు గ్రంథంలో, వేలాది మాటలు. కానీ ప్రభు చెప్పింది ఒకటే మాట, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, అంతే. కనుక మనము ఒకవేళ విసిగిపోయో లేకుంటే వంగిపోయో, బలహీనపడో, లేక మన హృదయాలు భారంతోనూ ఉండి ప్రభు యొక్క విజయాన్ని, మనకిచ్చే విజయాన్ని, ప్రభు చూపించే ప్రేమను పొందుకోలేకపోతే ఇప్పటికైనా సరే మనము పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన వద్దకు వెళదాం. ఆయన ఇచ్చిన ఆశీర్వాదమైన బహుమానాన్ని మనం పొందుకుందాం. ప్రార్థన చేద్దామండి. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు నాయన. ఈ కొద్ది గడియ, ఈ కొద్ది సమయము నాయన నాకు దయచేసినందుకు వందనములు. ప్రభా, నీవిచ్చిన ఈ వాక్యాన్ని ప్రకటించాను తండ్రి. అయ్యా, విన్నవారిని మీరు పరిపూర్ణమైన విశ్వాసంలో వారు జీవించటకు సహాయం చేయండి నా ప్రభా. తండ్రి, తాత్కాలికమైన విశ్వాసం కంటే, తాత్కాలికమైన భక్తి కంటే పరిపూర్ణమైన భక్తి, పరిపూర్ణమైన విశ్వాసం మాత్రమే అయ్యా నీ రాజ్యంలో చోటు కల్పిస్తుందని ఆయన వీరందరికీ కూడా నా ప్రభా తెలియజేసి, ఇదిగో తండ్రి, ఆనాడు 2000 సంవత్సరాల క్రితం ఎంతమంది అయితే నా ప్రభా నీ నోటి మాట ద్వారా లేక నా ప్రభా నీ యొక్క హస్తం ద్వారా నా ప్రభా వారు స్వస్థత పొందారు. అలాగే ఒక కుష్ఠరోగి కూడా ఎలాగైతే నా ప్రభా నీ హస్తం ద్వారా స్వస్థత పొందారో అటువంటి స్వస్థత నా ప్రభా నీ నోటి మాట ద్వారా, నీ వాక్కు ద్వారా మాకు దయచేయమని, పరిపూర్ణమైన విశ్వాసం నాన్న మా అందరిలో వచ్చులాగులు నీ కృప చూపించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఈ వాక్యం విన్న మీరు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయవలసిన ప్రభునామం మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు. Praise the Lord.